ఆలుగడ్డలు ఉడకబెట్టుకోవాలండి. బ్రెడ్ బోండా చేస్తున్నానండి. బ్రెడ్ బోండాకి ఆలు ఉడకబెట్టుకోవాలి. అన్నీ ఇవన్నీ వాష్ చేసి ఇవి ఉడికించుకోవాలి ముందుగా. అంతా బాగా వాష్ చేసి కడుక్కోండి. ఈ వాటర్ చల్లేయండి, పెట్టేయండి, ఉడికిపోతాయి. వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేస్తే ఇవి ఉడికిపోతాయండి. విజిల్ పెట్టుకోండి. ఒక 3 విజిల్ వచ్చినాయంటే బంద్ చేసుకోవచ్చు. అన్నీ కట్ చేసుకోవాలండి. ఇవి సైడ్లకు కట్ చేసి ఇవి బ్రెడ్ క్రమ్స్ లాగా వాడుకోవచ్చు. బ్రెడ్ క్రమ్స్ లాగా కూడా పని చేసుకోవచ్చండి. చివర్లు ఉంటాయి కదా, చివర్లన్నీ కొంచెం మెత్తగా చేసేసి కొంచెం వేయించుకున్నామంటే బ్రెడ్ క్రమ్స్ వస్తాయి అన్నమాట. దానిలో డిప్ చేసుకోవచ్చు. బ్రెడ్ బోండాకి డిప్ చేసుకొనిక కొంచెం ఇట్లా పెన్నం మీద వేడి చేసుకుంటే నూక నూక అవుతుంది అనమాట. సైలది ఉంటుంది కదండి, ఆ సైలది కట్ చేసినదంతా ఇట్లా వేడి చేసుకొని కొన్ని కొన్ని మాత్రమే తీసుకోవాలండి. కొన్ని డైలీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇట్లా వేడి చేసుకోవాలండి పెన్నం మీద వెచ్చ చేసుకుంటే ఇవి చల్లగా అయ్యే వరకు దీన్ని మొత్తము స్మాష్ చేసేస్తే బ్రెడ్ క్రమ్స్ లాగా ఉపయోగపడుతుందండి. కొన్ని ఏమో ఇట్లా చేసుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకోవాలి, బాగుంటుంది. కొన్ని మెత్తగా అయిపోయి రాలిపోయి ఉంటుంది చూడండి. కొంచెం వేడి చేసుకుంటే మనకి దీనిలో వేడి వేడి తగ్గినాక మళ్ళీ చేయితో స్మాష్ చేసామంటే నూక నూక అవుతుంది అనమాట. గోరెచ్చగా చేయాలండి. ఇది చల్లగా అయ్యే వరకు పొట్టిగా అయిపోతుంది అనమాట. దీనిలో డిప్ చేస్తే నూనెలో డీప్ ఫ్రై చేసేటప్పుడు దీనిలో డిప్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పెన్నంలో వేయించుకుంటే ఇవి రోస్ట్ అయిపోతాయి కదా, బ్రెడ్ క్రామ్స్ లాగా చేసుకోవాలి.
అయిపోయిందండి. మీకు అంత ఇది లేకుంటే మిక్సీలో కూడా తిప్పొచ్చు కొంచెం, ఏం కాదు. చేతితో అనొచ్చు, మిక్సీలో కూడా అనొచ్చు అండి. కొంచెం ఇట్లా స్మాష్ చేసినాక కొద్దిగా వేయించండి. వేయించితే ఇంకా మనకు డ్రై అవుతుంది అనమాట. ఇంకా కొంచెము మెత్త మెత్తగా ఉంటుంది కదా, కొంచెం పెన్న మీద వేయించితే డిప్ చేసినప్పుడు బాగా అతుక్కుంటుంది అనమాట. లేకుంటే తడి తడిగా ఉన్నప్పుడు ముద్ద ముద్ద అతుక్కుంటుంది. ఉడికిపోయినాయండి ఆలుగడ్డ. దీనిలోనే వేడి మీద ఆలుగడ్డ మీద కారం వేసుకోవాలండి. ఆలుగడ్డ వేసి స్మాష్ చేసేసాను. కారం వేసి స్మాష్ చేసేస్తాను, మగ్గుతుంది అనమాట. పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా వేసినానండి, అది చూపలేదు. చాట్ మసాలా, చివర్లో దాని కొత్తిమీర వేస్తానండి. చివర్లో కొత్తిమీర వేసి స్మాష్ చేసి ఇదంతా వేడి మీదనే చేసేసుకోండి. వేడి వేడిగా ఉంటుంది కదా ఆలుగడ్డ, మగ్గుతుంది కారం. ఆయిల్ వేసి మగ్గించుకోవాలండి. కొంచెం ఆయిల్ పోపు వేసి, కొంచెమే ఆయిల్ వేసుకున్నాం కదా. కొన్ని మిరపకాయలండి, కొన్ని మిరపకాయలు, కొన్ని ఆనియన్స్ అంతా వేసేసి కలిపేస్తాను. చిన్నగా తరిగిన ఆనియన్స్, చిన్నగా తరిగిన చిల్లీస్, పచ్చిమిరపకాయలండి, అన్నీ చిన్నగా తరుక్కొని అంతా కలిపేసేయండి. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేస్తానండి. ఇంగువ అండి, కొత్తిమీర, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ మగ్గించుకుందామండి. చూడండి, ఇదంతా వేసి మగ్గించేస్తాను. ఉల్లిపాయ అనేది ఏమి వేగాల్సిన అవసరం లేదండి, దీనిలోనే వేసేస్తే బాగుంటుంది.
ఇది బాగా కలుపుకోండి. కొంచెం మగ్గితే చాలండి. చూడు ఇప్పుడు ఎంత బాగా వస్తుందో. బాగా కలుపుకోండి. సన్నని మంట మీద మగ్గించుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేస్తేనే మనకి ముద్ద కట్టడానికి వస్తుంది. ఆయిల్ ఎక్కువ ఉంటే ముద్ద కట్టడానికి రాదు. ఇది మగ్గనికి ఒక్కటి కొంచెం ఆయిల్ వేసినానండి అంతే. చివర్లో చల్లగిన తర్వాత నిమ్మకాయ పిండుతానండి. వేడి మీద పిండితే చేతి వస్తుంది. చివర్లో చల్లగైనాక నిమ్మకాయ వేసి పిండేస్తాను, నిమ్మకాయ రసం. కొంతమంది పచ్చిదే పెడతారండి, అంతా కలిపేసి పచ్చిదే పెడతారు. కొంచెం ఇట్లా మగ్గించుకుంటేనే బాగుంటుందండి. కారం వేసినాక అంతా కలిపేసి ఇట్లా మగ్గిస్తేనే బాగుంటుంది. కొంతమంది అలాగే పచ్చిది పెట్టేస్తారు బ్రెడ్ బోండాకి. అట్లా చేయకండి. ఇట్లా కొంచెం ఆయిల్ వేసి కొంచెం పోపు వేసి ఇట్లా మగ్గిస్తే బాగుంటుంది. అయిపోయిందండి మగ్గించిన. చేసుకుందామండి. అంతా బౌల్లోకి తీసేస్తా. స్టవ్ బంద్ చేయండి. చూడండి కర్రీ జ్యూస్ చేసింది కర్రీ అండి. మంచిగా మెత్తగా ఇట్లా చేసుకోవాలండి కర్రీ. మరి దీనిలో కొంచెం చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ రసం పిండుతారు. ఇది పక్కకు పెట్టేస్తానండి. ఇప్పుడు బ్రెడ్ అంతా డిప్ చేసుకోవాలండి. వాటర్లో డిప్ చేసుకొని ఒకటి ఒకటి చేసుకోవాలి. నిమ్మకాయ అండి, ఎక్కువ వేయకండి, పుల్లగా అవుతుంది. చాలండి. ఇట్లాగా చేసుకోవాలండి. ఇట్లా బుల్లెట్ లాగా చేసుకోవాలి పొడవుగా. అన్నీ ఇట్లా పొడవుగా చేసి పెట్టుకోండి. అన్నీ చేసి పెట్టుకోండి ముందే. ఇట్లా పొడవుగా చేసుకొని బాగుంటాయి చూడండి, రౌండ్గా లేకుండా.
ఎక్కువ డిప్ చేయకండి వాటర్లో, పొరపాటు పడిందండి. చేయండి. ఇట్లా చేసుకోవాలండి. అది పీల్ కాకుండా బ్రెడ్ కొంచెం కర్రీ తక్కువ పెట్టుకోండి. ఇట్లా డిప్ చేసుకోవాలండి. ఇట్లా బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకోవాలి. అన్నీ చేసి పెట్టుకోండి. ఇట్లా ఉంటుంది కదండి, ఇట్లా చేసుకొని అద్ది పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ బ్రెడ్ ఇట్లా పొడువుగా చేసుకోండి. అప్పుడు ఎక్కువైంది వాటరు, కొంచెం ఇట్లా ఇది అద్ది ఇట్లా బ్రెడ్ మీద పెట్టేయండి. ఇప్పుడు కర్రీ పెట్టండి. ఇట్లా పొడవుగా చేసుకోవాలి. డ్రమ్స్ లాగా చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి మనము. ఇట్లా డ్రమ్ లాగా చేసుకోవాలండి. పొడుగా కొంచెం డ్రమ్ లాగా చేసుకోవాలి. మళ్ళీ పొడుగా కాకుండా కొంచెం బాగుంటాయండి. ఎప్పుడు రౌండ్గా చేయకుండా ఇట్లా చేసుకోవాలి. డిప్ చేసేటప్పుడు, గోలిచ్చేటప్పుడు డిప్ చేసుకోవాలండి, లేకుంటే ఇప్పుడు నానిపోతుంది. ఇవి డిప్ చేస్తానండి. బ్రెడ్ ఆరిపోయిన తర్వాత అప్పుడు డిప్ చేయండి. ఎంత ఒట్టిగా అయిపోయింది చూడండి. కొంచెం పెన్నంలో వేసే వరకు. అన్నీ ఇట్లా డిప్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా డ్రమ్స్ లాగండి.
ఆయిల్ వేసుకుంటూ కాల్చండి. ఒకదాన్ని వేసినాక ఎక్కువ వేసుకోకండి, ఆయిల్ వేస్తే తొందరగా కాలుతుంది. మెల్లిగా కలపండి. అండి ఒకటొకటి తీసుకోండి, బరువు ఉంటాయి కదా, ఒకటొకటి తీయండి. ఇట్లా కలపండి, బాగుంటుంది. మనం తీసేటప్పుడు సన్నగా చేసి సిమ్ స్టవ్ అనేది ఫ్లేమ్ అనేది తక్కువ చేసుకుని తీయండి. తొందరగా కాలినాక తొందరగా ఎర్రగా అయిపోతాయండి. ఒకటొకటి తీసామండి. తక్కువ మంట మీద కాల్చుకుంటే నూనె పట్టుకుంటాయి. కొంచెము అద్దింటాం కదండి, అంతా రాలిపోతుంది. మనం తీసేటప్పుడు ఫిల్టర్ చేస్తే అయిపోయి ఆయిల్. చూడండి, ఆయిల్ మనం డిప్ చేసిన బ్రెడ్ క్రామ్స్ అంతా రాలిపోయినాయి చూడండి. అట్లా అద్దుతేనే మనకి తిప్పనీకి వస్తుందండి, లేకుంటే అది అంటుకుపోతుంది అనమాట పెన్నానికి. అది బ్రెడ్ క్రామ్స్ అద్దినందుకే తొందరగా తిప్పనీకి వస్తుంది ఉంటుంది కాబట్టి తొందరగా తిప్పనీకి వస్తుంది. లేకుంటే పెన్నానికి అతుక్కుపోతుందండి.
ఇప్పుడు ఇట్లా ఆయిల్ వేసుకోండి, ఇట్లా తిప్పుకోండి. అయిపోయినాయండి. ఇది ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోలేదు చూడండి. తర్వాత ఫిల్టర్ చేస్తే సరిపోతుంది ఆయిల్. అయిపోయిందండి బ్రెడ్ బాగుండండి. డ్రమ్స్ లాగా చేసి చేసినానండి. ఎప్పుడూ రౌండ్గా చేస్తుండండి, ఈరోజు కొంచెం డ్రమ్స్ లాగా చేసి చేసినాను. అయిపోయిందండి. ఇంత కర్రీ మిగిలిందండి, అంతే. అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. చూడండి ఎంత సౌండ్ వస్తుందో, ఎంత రోస్ట్గా అయినాయి. బాయ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అయిపోయిందండి.